ఇరవయో తేదీన మనకు బొమ్మరాస్పేట్ మండలి వికారాబాద్ డిస్టిక్లో ఒక చైన్ స్నాచింగ్ ఇంపు అదే ఇరవై రెండవ తేదీన కులకచర్లాలు ఒక లేడీ షాప్లో ఉంటే ఆమె దగ్గర నుంచి కూడా ఒక చైన్ స్నాచ్ంపు వాళ్ళు పడితే ఆమె జాగ్రత్త పడటంతో ఈ ముద్దా ఎవరైతే ఉన్నారో వాళ్ళు విఫలయత్నం చేయడం జరిగింది తర్వాత మళ్ళీ అదే రోజున వికారాబాద్లో టౌన్లో ఒక లేడీస్ షాప్లో కిరాణా షాప్లో ఆమె దగ్గరికి వచ్చి వాళ్ళు సిగరెట్ తీసుకోవాలని చెప్పి ఆమె అడిగారు ఆమె అందివపోతే ఆమె మెడలో నుంచి ఒక చైన్ లాక్కొని వెళ్ళిపోవడం సో అప్పటి నుంచి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని వికారాబాద్ సిసిఎస్ టీం బలవంత ఇన్స్పెక్టర్ అనుమాన్ పాషా వాళ్ళ టీం అంతా కూడా అతన్ని పట్టుకోవాలని చెప్పేసి చూశారు దీంతో మనకు ఉన్న ఆధారాలతో సీసీటీవీ ఫుటేజ్ వెల్ అస్ మనకున్న నెట్వర్క్ డేటా అంతా కూడా అనలైజ్ చేసిన తర్వాత మేము ఒక వ్యక్తి పైన మహమ్మద్ జావేద్ అని చెప్పేసి ఆ వ్యక్తిగా మనం గుర్తించడం జరిగింది ఇతను బేసికల్గా మనకు అంతర్రాష్ట్ర పూటలో ఒక దొంగలో ఇతను ఇంటర్ స్టేట్ క్రిమినల్ ఇట్స్ ఇప్పటి వరకు దాదాపు ఒక వన్ ఫిఫ్టీ అఫెన్సెస్ ఈ చైన్ స్నాచింగ్స్ మహిళల దగ్గర గత లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇతను చేస్తున్నాడు ఇప్పటి వరకు అతను అరెస్ట్ అయింది ఓన్లీ టూ టైమ్సే పోలీస్ ద్వారా అరెస్ట్ అవ్వడం సో కాబట్టి మనం చూస్తే ఈయన ఎప్పుడున్నా కూడా ఎక్కడ వీళ్ళు ఇతను నేటివ్ ఆఫ్ హైదరాబాద్ బట్ బీదర్ డిస్ట్రిక్ట్లో ఉంటాడు అక్కడ సో ఈరోజు ఇతన్ని మనము బీదర్ డిస్ట్రిక్ట్లోని హమ్నాబాద్ తాలూకాలోని తేజస్ లాడ్జ్ వద్ద సిసిఎస్టీ వాళ్ళు అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతని దగ్గర నుంచి కూడా మనం ఒక ఫోర్ చైన్ స్నాచ్ చేసేది ఏదైతే వాళ్ళు దుమ్మతనం చేశారో ఇవన్నీ కూడా మనకు ఫోర్ చైన్స్ అదే కాకుండా పెప్పర్ స్ప్రేసు అండ్ ఒక వేట గొడవలు అదే రికవర్ చేసుకోవడం జరిగింది ఈయన మోడల్స్ ఓకే చూస్తే మనము ఎప్పుడు వచ్చినా కూడా ఇతను ఒక మైనర్ వ్యక్తిని కానీ లేకపోతే ఎవరన్నా బైక్లో తెచ్చుకుంటాడు అండ్ ఇతను వెనక కూర్చుంటారు ఆ బైక్ నడుపుకుంటూ పోతుంటే ఒంటరి మహిళలను బేసికల్గా వాళ్ళు ఎక్కడన్నా ఉన్నప్పుడు ఎక్కడైనా వాక్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ షాప్లో ఉన్నప్పుడు కానీ చుట్టుపక్కల ఎవరు మగవారు లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళను టార్గెట్ చేస్తారు టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాటల్లో పెట్టి ఆ చైన్ తీసుకొని ఇమీడియట్గా వీళ్ళు స్కూటర్ మీద వెళ్ళిపోవడం జరుగుతుంది అండ్ వీళ్ళ ఎంఓలో వెళ్ళే కాకుండా వీళ్ళు ఎక్కడైతే అఫెన్స్ చేస్తున్నారో అటువంటి ప్లేస్లో సెల్ ఫోన్ ఎటువంటి పరిస్థితిలో వీళ్ళు ఆన్ చేయదు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ముందే సెల్ ఫోన్ ఆఫ్ చేస్తారు ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం వెళ్ళి వేరే డైరెక్షన్లో అక్కడ ఆన్ చేయడం జరుగుతుంది అట్లా చాలా వరకు టెక్నికల్గా వాళ్ళ ఒక ఐడెంటిటీని ప్లస్ వాళ్ళ ఒక లొకేషన్ కూడా ఎటువంటి పరిస్థితుల్లో పోలీసులు తెలియకుండా వాళ్ళు చాలా జాగ్రత్త పడడం జరిగింది అదే కాకుండా వాళ్ళు వాడే మామూలు జిఎస్ఎమ్ కాల్స్ వాడకుండా అన్నీ కూడా ఇంటర్నెట్ కాల్స్ వాడతారు ఇంటర్నెట్ కాల్స్లో కూడా నెంబర్ కూడా ఎవరైనా దారిన వెళ్ళి వీళ్ళు ఆ డిఫరెంట్ నెంబర్తో అంటే ఆ మొబైల్ సిమ్ ఒక మొబైల్లో ఉంటుంది అండ్ దాని ఒక వాట్సాప్ నెంబర్ వీళ్ళ దగ్గర ఉంటుంది వీళ్ళు దాన్ని వైఫైతో ఇట్లా ఆపరేట్ చేస్తుంటారు సో ఆ విధంగా చాలాసార్లు పోలీసు వెళ్ళినప్పుడు కూడా మనకు వాళ్ళు వాడుతున్న వై ఇంటర్నెట్ కాల్ నెంబర్ కూడా మనం చూస్తే వేరే వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు చాలాసార్లు మార్కు కూడా జరుపుకోవడం జరిగింది అండ్ ఇప్పుడు చాలా చార్జీకుండా సిసిఎస్ టీం బలవంతమైన ఆన్వర్ పాష అండ్ ఎస్సీ చెన్నయ్య గౌడ్ జయవర్ధన్ శివకుమార్ బీసీఎస్ కృష్ణారెడ్డి అంజప్ప రామకృష్ణ రాఘవేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా చాలా మంచిగా కష్టపడి దాన్ని ఆల్మోస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ మంత్ వరకు ఛేదించడం జరిగింది ఇతను మనం చూస్తే ఇంతకుముందు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేసెస్ మనకి వికారాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక టూ పాయింట్ ఫైవ్ తిలాస్ ఒక చేరింది బొమ్మ స్టేట్ పోలీస్ స్టేషన్లో కూడా రెండున్నర తులాల ఒక చేయనుంది అండ్ కులకచర్లలో అటెంప్ట్ చేసి విఫలమవడం జరిగింది జరిగింది జహీరాబాద్లో కూడా ఇతను చేయడం జరిగింది అండ్ సదాశివేట ఏరియాలో కూడా ఇతను చైన్ స్నాచ్ న్యాచ్ ఫోర్త్ క్లాసు ఒకటి ఫైవ్ క్లాస్ మొత్తం మనం చూస్తే ఇది ఒక సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ రూపీస్ వాళ్ళు గోల్డ్ రికవరీ చేయడం జరిగింది అదేనప్పుడు వాళ్ళ ప్రవేశం నుంచి రోజు ఈ టర్స్ అండ్ ఈ వేట పడవలు కూడా అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరన్నా వీళ్ళ పైకి అటాక్ వచ్చినప్పుడు ఈ పెప్పర్ స్ప్రేస్ అది ఇదే కాకుండా వేట గొడవలతో కూడా వీళ్ళు దాడి చేసిన కూడా వేటగొడ సో ఇట్లా వీళ్ళు ఏ టైంలో చేస్తే యూషువల్గా మధ్యాహ్నం పన్నెండు నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లోపల అప్పుడు ఎక్కువగా క్రౌడ్ ఎక్కువగా ఉంటాము మార్నింగ్ ట్వెల్వ్ వరకు లెవెన్ వరకు ఎక్కడన్నా ఎక్కువగా క్రౌడ్ ఉన్న చోట ఆడవారు ఉంటారు సో ఈవినింగ్ ఫోర్ తర్వాత కూడా మళ్ళా క్రౌడ్ ఉన్న ప్లేసెస్లో ఉంటే వీళ్ళు ఎక్కడన్నా దొరికిపోదు అనే ఉద్దేశంతో వీళ్ళు ఆ టైమ్ ఆఫ్ ది డే అంటే ట్వెల్వ్ పిఎం టు ఫోర్ పిఎం మధ్యలో చూసుకొని ఎక్కడన్నా ఒంటరిగా మహిళలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఈ చైన్ అంటే పుస్తల దాడు ఉన్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి ఇలా చేయడం జరిగింది సో దాదాపు వీళ్ళు మూడు రాష్ట్రాలు అంటే కర్ణాటక అందువల్ల ఆంధ్రప్రదేశ్ అండ్ మనకు తెలంగాణలో మొత్తం నూట యాభై కేసుల్లో ఇతను అక్యూజ్డ్గా ఉన్నారు సో మిగతా తీసిన కూడా రివార్డ్ إنها تقوم بإزالة